షర్మిలలో ఒక కొత్త భయం స్టార్ట్ అయిందంట. కారణం ఏంటంటే పులివెందుల్లో ప్రచారానికి భారతి రంగం సిద్ధం చేసుకోవడం. వైఎస్ భారతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున, భర్త తరపున ప్రచారం చేస్తున్నారు. ఓన్లీ పులివెందులకు మాత్రమే ఆమె పరిమితం అవుతారు. కడప పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం అయితే ఆమె తిరిగే ఉద్దేశం లేదు, ప్రచారం చేసే ఉద్దేశం లేదు. కానీ పులివెందుల్లో మాత్రం ఆమె ప్రచారం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి భార్యగా. అయితే వదినతో ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి అనేది, ఎందుకంటే భారతి గారి ప్రచారం అంటే ఖచ్చితంగా ఆమె చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి పెద్దగా వివాదాలకు లేదంటే వివాదాస్పద వ్యాఖ్యలు చేసే ఉద్దేశం అయితే ఖచ్చితంగా ఉండదు. కాకపోతే నిర్మాణాత్మకంగానే వ్యవహరిస్తారు. అలాగే ఈ లోపల మేనిఫెస్టో కూడా వచ్చేస్తే కనుక ఆ మేనిఫెస్టోలో ఉన్న పథకాలు, అలాగే పులివెందుల అభివృద్ధి గురించి స్థానికంగా నియోజకవర్గానికి ఏం చేయబోతాం మళ్ళీ ఏంటనేది, అక్కడ ఏమైనా సమస్యలు తెలుసుకోవడం, ఇటువంటి వాటిలో అయితే మునిగి తేలుతారు. అంతవరకు ఉండి ఆమె అంతే. ఇంకా ఒకవేళ ఏమైనా విమర్శలు చేసినా భారత్ మీద షర్మిల, సునీత ఏమైనా చేసినా అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తారు తప్ప దాని మీద అంత ఓవర్గా రియాక్ట్ అయ్యే పరిస్థితి కూడా భారతి గారి దగ్గర ఉండదు. అలాగని చెప్పి షర్మిల, సునీత కుదురుగా ఉంటారా? ఖచ్చితంగా కెలుకుతారు, ఖచ్చితంగా విమర్శలు చేస్తారు. దానివల్ల వాళ్ళకే డ్యామేజ్ తప్ప భారతికో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికో పోయేదేమీ ఉండదు. దానివల్ల అలాగని కలిసి వచ్చేది కూడా ఏమి ఉండదు. ఈ పని ఏం చేసుకొని వచ్చేస్తే సైలెంట్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. లేదంటే వదిన వచ్చారు కదా అని ఏమన్నా హడావుడి చేసి భారతమ్మ మీరు సమాధానం చెప్పండి, మీరు నిజాలు చెప్పండి, ఇలాంటివి ఏమన్నా కెలిగితే మొదటికే మోసం వస్తుంది, జాగ్రత్తగా ఉంటే బెటర్ అని చెప్పి హెచ్చరిస్తున్నారట. షర్మిల కూడా భారతీ విషయంలో ఏమన్నా మాట్లాడతారా లేదంటే సైలెంట్గా తన పని తాను చేసుకుపోతారా? పులివెందుల కాబట్టి అసలే అది వైఎస్ నియోజకవర్గం, మొదటి నుంచి వైఎస్ కుటుంబం నుంచి ఒకలే బరిలోకి దిగారు, మొత్తం వైఎస్ కుటుంబాన్ని ఒక్కడిగా చూశారు ఇంతవరకు. కాదు ఇప్పుడు రెండుగా విడిపోయామని చెబుతున్న నేపథ్యంలో భారతి గారి విషయంలో కూడా జోక్యం చేసుకుంటే మొదటికే మోసం వస్తుంది తప్ప షర్మిలకు కలిసి వచ్చేది ఏమి ఉండదు అనేది కూడా వైసీపీ నేతలు చెప్తున్నమాట.